Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం 13వ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ జనక మహారాజా, ఈ కార్తీకమాసం గొప్పతనం గూర్చి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసిందిగా ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో చేయి వ్రతము సత్కార్యమునకు కలుగు ఫలితం అనంతం. ఈ నెలలో అతి ముఖ్యమైనది నదీ స్నానం. అలాగే దీపారాధన, సమారాధన, పుణ్యహేతువులు తదితర పుణ్యకార్యాలు వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనమును చేయుట చాలా మంచిది. ఉపనయనమునకు చేయుటకు శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి ఉపనయం చేయించిన ఆ ఫలితమే కలుగుతుంది. ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార దోషం నశించిపోతుంది, నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం కలుగుతుంది. అంతకన్నా అధిక ఫలప్రదము ఎట్టిదైనదు కన్యాదానము. ఇందువలన తాను తన పూర్వీకులు తరిస్తారు. ఈ విషయము తేగతెల్ల చేసే ఇతిహాసం చెప్తాను వినుము. పూర్వకాలంలో వంగదేశంలో శూరుడనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కనుల వంటి కనులగల రూపవతి. శత్రురాజుల వలన దాయాదుల వలన శూరుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సర్వస్వం కోల్పోయి సతీ సమేతంగా అడవిలో జీవిస్తుండేటివాడు. కందమూల ఫలాలను తింటుండేటి వారు దంపతులు. కొంతకాలానికి ఆ దంపతులకు ఆడబిడ్డ కలిగింది. క్రమక్రమంగా పెరిగి రూపలావణ్యాదులతో గల యవ్వనవతి అయింది. అందచందాలలో ఆ రాకుమారుని ఓ మునికుమారుడు చూచి మోహించాడు. రాజు చెంతకు వెళ్ళి ఆమెకు తనకిచ్చిన వివాహం చేయమన్నాడు. మునికుమారా, నీ కోరిక నాకు సమ్మతమే, కానీ నేను సర్వస్వం కోల్పోయి కందమూల ఫలాలను తింటూ బతుకుతున్న నిర్భాగ్యుణ్ణి, అష్టకష్టాలు పడుతున్న వాణ్ణి. నీవు నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేయగలను గలవాడను అన్నాడు. అందుకా ముని కుమారుడు కుబేరుని గూర్చి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరులను సంపాదించి ఆ సిరి సంపదలను రాజుకిచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకుని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడిచ్చిన సిరితో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవిత అవసర వస్తువులను సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి ఆ రాజు దంపతులకు మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదయ్యింది. ఆ బాలిక యుక్త వయస్కురాలైనను ఆమె కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నాడు శూరుడు. యతీశ్వరుడు మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ నది తీరము నుండి ఆ ప్రాంతానికి వచ్చి శూరుణ్ణి కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. మునిపుంగవా, నేను వంగదేశము మహాపతినగు వీరుణ్ణి. నా రాజ్యము శత్రురాజు వశమై అడవుల పాలయ్యాను. దరిద్రం కన్నా కష్టం, పుత్రశోకమునకు మించిన దుఃఖం, భార్య వియోగం సంతాపమునకు మించిన వ్యాంధుడు లేడు. నాకు ఇద్దరు కుమార్తెలు గలరు. పెద్ద ఆమెను కొంత ధనం పుచ్చుకుని మునికుమారునికిచ్చి వివాహం చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరికైనా ధనమిచ్చిన వానికి ఇచ్చి వివాహం చేయవలని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. రాజా, ఇదేమి పని? కన్యను విక్రయించుట మహాపాతకం. ఆ ధనంతో చేయుపు దైవ కార్యములు, పితృకార్యములు నిష్ప్రయోజనములు. నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది, పుత్ర సంతతి కలుగదు. కన్యా విక్రయం చేసిన వారికి ఏ విధమైన ప్రాయశ్చిత్తం లేదు. నా మాటలు విని కార్తీక మాసంతో కన్యాదానం చేయుము. గంగా స్నాన ఫలము, అశ్వమేధ యాగ ఫలం కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకున్న కన్యాశులక దోషం నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాపఫలం వలన నరకయాతనలు ఎప్పుడు కలుగునో మానును గాని దారిద్ర్యంతో బాధపడుతూ జీవయాతనలను అధిగమించుటకు జీవితానికి ముఖ్యం. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాదులకు దూరమై చిక్కిశల్యమై బతుకుట, ముక్కు మూసుకుని తపం చేసి మోక్షానికి ఆరులు చాచుట అవివేకమే. మీరేమన్నారు? సరే, నేను నా కుమార్తెను తగిన ధనమిచ్చేడి వరునికే వివాహం చేస్తాను అన్నాడు రాజు. వాని ఆలోచన ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకోబడి నానా విధాల చిత్రహింసలు అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకుల్లో ధర్మనిరతుడైన సుకీర్తి అనే రాజు పాపచర్య కారణంగా స్వర్గం నుండి నరకలోకానికి తీసుకొని పోయారు. యమభటులు ఏ విధమైన అధర్మములు చేయని వ్రత కర్తు దీక్షలతో దాన ధర్మములతో బతికినంత గడిపినందువల్ల స్వర్గలోకావాసం చేస్తున్న తనను ఎందుకిలా నరకయాతనలకు గురి చేస్తున్నారో తెలియక కారణమేమిటని యమధర్మరాజును ప్రశ్నించాడు. ఓయి సుకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే, కాని నీ వంశీయుడైన శూరుడనే రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కకృతితో తన కుమార్తెను మునికుమారునికి విక్రయించాడు. ఆ దోషం వలన అతను నరకయాతన పాలయ్యాడు. ఆ దోషం వలన నీకు సైతం ఈ దుస్థితి కలిగింది అన్నాడు. ఇందుకు తరుణోపాయం లేదా అని ప్రశ్నించాడు శృతికీర్తి. ఓయి రాజచంద్రమా, శూరుని భార్య పుత్రికలు నర్మదా నది తీరమున పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయసుకురాలైంది. నా ఆశీషు ఫలితంగా నువ్వు అక్కడికి వెళ్ళు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేయించు. ఈ పుణ్యఫలం వలన దోషం తొలగిపోతుంది. నీ మీకు నరక విముక్తి కలుగుతుందని హితవు చెప్పాడు. అంతటా శృతకీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకొని వారి ఆశ్రమంలో ప్రవేశించి రాజు భార్యకు తమ స్థితిని, కన్యాదానం గురించి కార్తీక మాసంలో చేయుట వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండవ కుమార్తెను విజ్ఞాన స్వరూపుడైన యువకునికిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం తొలగిపోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడంలో ఇచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డ లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనాను తోడ్పడి కన్యాదానం చేసిన, వరుని కాలు కడిగిన కన్యాదానం చేసిన ఫలితం దక్కుతుంది. అలాగను సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆబోతుకు వివాహము అచ్చుబోసి వదులుట చేసిన ఫలితము కలుగుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. కన్యాదాన మహిమ అధ్యాయం సమాప్తం. కార్తీక పురాణం 13వ అధ్యాయ పారాయణం భాగం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. Thank you for watching. Please subscribe and share and watch my playlist. కార్తీక పురాణం తప్పకుండా అందరూ వినండి. ఈ చేతులారా అవకాశాన్ని వీడుకోకండి. Thank you.
Hi friends, welcome to my channel.